భారతదేశంలో చిన్న పెట్టుబడిదారుల కోసం పోస్టాఫీస్ అందిస్తున్న National Savings Recurring Deposit RD account ఒక ముఖ్యమైన సేవింగ్స్ స్కీమ్. ఈ స్కీమ్ 5 సంవత్సరాల గడువుతో ఉంటుంది. అంటే మీరు నెల నెలా ఒక నిర్దిష్ట మొత్తాన్ని డిపాజిట్ చేస్తూ ఉంటే 5 సంవత్సరాల అనంతరం ఒక మంచి మొత్తం రూపంలో రాబడిని పొందవచ్చు. కనీసం 100 రూపాయల నుంచి ఆపై 200, 300, 400, 500 మీరు ప్రతి నెల మీకు వీలైనంత మొత్తం డిపాజిట్ చేయవచ్చు. దీనికి ఎలాంటి గరిష్ట పరిమితి అంటే మ్యాక్సిమం లిమిట్ లేకపోవడం వలన పెద్ద మొత్తాలను కూడా మీరు జమ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పోస్ట్ ఆఫీస్లో RD ఖాతా ప్రారంభించి ప్రతి నెల 4,000 జమ చేస్తే 5 సంవత్సరాలు అంటే 60 నెలల అనంతరం మొత్తం ₹2,85,459 పొందుతారు. ఇందులో మీరు స్వయంగా పెట్టిన మొత్తం 2,40,000 రూపాయలు కాగా అదనంగా 45,459 రూపాయలు వడ్డీ రూపంలో లభిస్తుంది. ఈ RD ఖాతాను మీరు 5 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత కూడా కొనసాగించవచ్చు. మెచ్యూరిటీ తర్వాత ఖాతాదారు కోరుకుంటే ఈ ఖాతాను మరో 5 సంవత్సరాలు పొడిగించుకోవచ్చు. అంతేకాకుండా ఎటువంటి మొత్తాన్ని డిపాజిట్ చేయకపోయినా కూడా ఖాతా మెచ్యూరిటీ తేదీ నుండి 5 సంవత్సరాలు కొనసాగించవచ్చు. అంటే మీరు కొత్తగా డిపాజిట్లు చేయకపోయినా ఇప్పటికే ఉన్న మొత్తంపై వడ్డీ కొనసాగుతూనే ఉంటుంది.